12th week నామినేషన్స్లో ఓల్డ్ కంటెస్టెంట్స్ వచ్చి నిఖిల్, యష్మి, ప్రేరణ, పృథ్వీ గ్రూప్ గేమ్ ఆడుతున్నారని అందరూ చెప్పి నామినేషన్ చేసి వెళ్ళిన తర్వాత గౌతమ్ కూడా అదే పాయింట్ మీద వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడు. అయితే గౌతమ్ గ్రూప్ గేమ్ ఆడుతున్నాడా లేదో నిరూపించడానికి లాస్ట్ మెగా చీఫ్ టాస్క్లో గౌతమ్ని సంచాలకుగా పెట్టి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. అయితే అందులో బ్లూ, రెడ్ కలరు బాక్సులు పెట్టి ఆ బాక్సులపై మెగా చీఫ్ కంటెండర్లు నిలబడాలి. అయితే తాళ్ళు పట్టుకొని నిలబడినప్పుడు ఆ బాక్సు డైజ్ ఏ కలర్ వస్తే ఆ కలరు గౌతమ్ లాగేస్తాడు. అప్పుడు తాడు పట్టుకొని వాళ్ళు కాలు కింద పెట్టకుండా ఎంతసేపు ఎవరు ఎక్కువసేపు ఉంటారో వాళ్ళు ఈ టాస్క్లో విన్ అయినట్లు, అంటే మార్కులు ఇస్తారన్నమాట. అయితే గౌతమ్కి డైజ్ ఇచ్చారు. గౌతము చాలా తెలివిగా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడని పేరు రాకుండా డైజ్ కలర్స్ మీద ముందుగానే లెటర్స్ని, వాళ్ళ యొక్క పేర్ల యొక్క లెటర్స్ని రాసుకున్నాడు. ఆ విధంగానే డైజ్ వేశాడు. డైజ్ మీద ముందు బ్లూ కలర్ పడింది, దాని మీద పి అని కూడా ఉంది. అప్పుడు పృథ్వీ బాక్స్ లాగేశాడు. పృథ్వీ ఏమో యష్మి బాక్స్ మీదకి జంప్ చేశారు. కానీ గౌతమ్ అలాగా పేర్లు రాసుకున్నాడనే విషయం తెలియక యష్మి ముందుగానే పృథ్వీకి చెప్పింది, నీదే ముందు లాగేస్తాడు చూడని. ఆ విధంగా లాగడంతో గౌతమ్ కూడా పార్షియాలిటీ చూపించి గ్రూప్ గేమ్ ఆడుతున్నాడని వాళ్ళందరూ కూడా అనుకున్నారు. రోహిణిది, టేస్టీ తేజది లాస్ట్ వరకు ఉంచుతారని వాళ్ళు అనుకున్నారు. అదేవిధంగా నెక్స్ట్ డ్రై చేసినప్పుడు మళ్ళీ బ్లూ కలర్ రావడంతో రోహిణి తీసేయడం జరిగింది. రోహిణి టేస్టీ తేజ బాక్స్ మీదకి వెళ్ళింది. నెక్స్ట్ విష్ణుప్రియది. విష్ణుప్రియ కూడా కాలు కింద పెట్టడంతో విష్ణుప్రియ ముందు అవుట్ అయిపోయారు. తర్వాత మళ్ళీ రెడ్ రావడంతో యష్మి వై అని పేరు వచ్చింది. అప్పుడు యష్మి బాక్స్ లాగేస్తున్నప్పుడు పృథ్వీ, యష్మి చాలాసేపు తాడు పట్టుకొని వేలాడి లాస్ట్కి కాలు కింద పెట్టడం జరిగింది. చివరికి రోహిణి, టేస్టీ తేజదే బాక్స్ మిగిలింది. వాళ్ళిద్దరూ నిలబడినది లాస్ట్ లాగేసరికి రోహిణి కూడా కాలు కింద పెట్టడం జరిగింది. చివరి వరకు టేస్టీ తేజ ఉండడం వల్ల టేస్టీ తేజకి హైయెస్ట్ పాయింట్స్ అంటే 50 పాయింట్స్ రావడం జరిగింది. సెకండ్ ప్లేస్లో రోహిణి 40 పాయింట్స్ వచ్చాయి. అయితే ఈ గేమ్ చూసిన ప్రేరణ నబీల్ దగ్గరికి వెళ్ళి మరి ఇది గ్రూప్ గేమ్ కాదా అంటూ డిస్కస్ చేసింది. ఇలాంటి మాటలు వస్తాయని చాలా తెలివిగా గౌతమ్ ముందే డైజ్ మీద పేర్లు రాసేసి కెమెరాలకు చెప్పడం జరిగింది. అయితే ఇదంతా లైవ్లో చూపించడం జరిగింది. ఎపిసోడ్లో చూసిన వాళ్ళకైతే గౌతమ్ కూడా గ్రూప్ గేమ్ ఆడాడని అనిపిస్తుంది. కావాలనే టేస్టీ తేజ బాక్స్ లాస్ట్ వరకు ఉంచారని అనుకుంటారు. మరి బిగ్ బాస్ ఎపిసోడ్లో ఇదంతా కట్ చేయడం వల్ల గౌతమ్ని బ్యాట్ చేయాలనే, గౌతమ్ కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడని ఆడియన్స్ చూపించడానికే బిగ్ బాస్ ప్రయత్నమా అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. మరి గౌతము ఆడిన గేమ్ని మీరెంతవరకు అబ్జర్వ్ చేశారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.